ఇక మరోవైపు తెలంగాణలో బీఆర్ఎస్ సమాధైందన్నారు కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. కేసీఆర్ ని జైలుకు పంపడమే తన లక్ష్యమన్నారు. బీఆర్ఎస్ లో ఎవ్వరూ ఉండరని, హరీష్ రావు బీజేపీలోకి వెళ్తారన్నారు. జగదీష్ రెడ్డి జైలుకు వెళ్లే వ్యక్తి అని, అలాంటి వారిని కాంగ్రెస్ లో చేర్చుకోబోమన్నారు. మంత్రివర్గ విస్తరణ అధిష్టానం పరిధిలో అంశమని, అధిష్టానం నిర్ణయానికి కట్టుబడి ఉంటానని తెలిపారు.
హరీష్ రావు ఉంటాడు, హరీష్ రావు బీజేపీలో పోతాడు, కేసీఆర్ కేటీఆర్ ఉంటారు, ఇంకెవరు ఉంటారు? జగదీశ్వర్ రెడ్డి మేము తీసుకోకుండా బెటర్ ఏంటంటే రిటైర్ అయితే బెటరు. నా ఏకైక లక్ష్యము కేసీఆర్ని గద్దె దింపడము. నా ఏకైక లక్ష్యం. రెండవ లక్ష్యం ఏంటంటే కేసీఆర్ అవినీతి సొమ్ము బయటికి వెలికి తీసి దర్యాప్తు జరిపించి జైలుకు పంపడము రెండోది. మూడోది బీఆర్ఎస్ పార్టీని బొంద పెట్టడము. అందుకనే నేను మళ్ళీ తిరిగి వచ్చి కాంగ్రెస్లో పోటీ చేసింది కూడా అందుకనే. నా లక్ష్యం నెరవేరింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం 4 కోట్ల ప్రజలకు కేసీఆర్ కుటుంబం నుంచి విముక్తి కలిగించడం కాబట్టి చాలా సంతోషంగా ఉంది. Thank you. BRS party ఎప్పుడైతే పార్టీ పేరు మార్చిండో అప్పుడే ఆ రోజే తెలంగాణ ప్రజలతో ఉన్న పేగు బంధం తెగిపోయింది. భారత రాష్ట్ర సమితి అని పేరు పెట్టినప్పుడు బీఆర్ఎస్ అనేది క్లోజ్డ్ స్టోరీ, అంటే ముగిసిపోయిన కథ. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చే ప్రసక్తే లేదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. మళ్ళీ ఇంకేదైనా పార్టీ పుడుతుందేమో నేను చెప్పలేను, కానీ బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది. కేసీఆర్ని తెలంగాణ ప్రజలు నమ్మరు. కేసీఆర్ కుటుంబం రాబోయే రోజుల్లో కుటుంబం కూడా మొత్తం ఒక కవిత ఒక్కటి పోయింది, మిగతా వాళ్ళు కూడా జైలుకు పోయే అవకాశం ఉంది. అది అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది. ఎందుకంటే మంత్రివర్గ విస్తరణ అనేది మన చేతుల్లో లేదు. అధిష్టానం నిర్ణయం నేను అందరం కట్టుబడి ఉంటాం.